ఇప్పుడు మీకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. మీకు సమస్యలు ఏమున్నాయి? మీ కాలనీ సమస్యలు ఏమున్నాయి? మీ ప్రతి అంటే మీ వ్యక్తిగత సమస్యలు ఏమున్నాయి?
మాకు ఏం సమస్యలు, అందరు మంచిగానే చూసుకుంటారు సార్. ఎవరు వచ్చినా కానీ బాగానే చూసుకుంటారు. కొంచెము డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం ఇక్కడ రోడ్డు కూడా ఖరాబ్ అయిపోయింది. అమ్మవారి గుడి కదా, ఎంత బాగుంటుంది కొంచెం నీట్గా ఉంటే.
అవును.
ఇక మాకైతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటారు, లేదు సార్. మాకు రేషన్ కార్డు కూడా ఉంది, ఎప్పుడు అప్లై చేసినాం సార్, ఎన్నిసార్లు అయినా అప్లై చేసినాం కానీ అస్సలు రాలేదు
ఓకే. అంటే మొన్న అప్లై చేశారా రీసెంట్గా ప్రజాపాలన?
ఎప్పటికీ సార్. ఎప్పుడు ఉన్నదంటే ఏడికి రావాలంటే మీటింగులల్లో కానీ ఏడ కానీ రమ్మన్నా, మాగంటి గోపినాథ్ గారు కానీ ఎవ్వరు రమ్మన్నా అసలు ఎన్ని సంవత్సరాలు అయినా కానీ వెళ్ళినాం కానీ వస్తుందమ్మా వస్తుంది ఇలాగే అన్నారు కానీ ఇయ్యలేదు సార్.
అప్పుడు డబుల్ బెడ్రూమ్ కూడా అప్లై చేసారా?
చేసినాం, అన్నీ చేసినాం సార్, చేసినాం.
అంటే కొంతమందికి ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అన్నారు, మీకు ఎందుకు రాలే?
ఇచ్చారు.
మీరు అడిగి
ఎందుకు రాలేదు సార్ అంటే రాలేదమ్మా నీ పేరు
అంటే ఏమైనా డబ్బులు ఇట్లా అడిగితే ఇవ్వలేదా? ఎందుకు రాలేదు?
లేదు సార్, అడగలేరు కూడా అలాగా. మేము మేము కూడా ఏమన్నా తింటారా సార్ అని అడగలేము, మాకు కూడా వాళ్ళు అడగలేదు సార్, అడగలేదు.
మీకు ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
మాకు రాదు సార్ ఎవరికి.
అంటే ఏజ్ ఎవరు లేరు.
తను ఏజేమి తను సిక్స్టీ వరకు ఉండొచ్చు. మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. మాకు ఇద్దరు ఆడపిల్లలయ్యి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఓకే. ఇప్పుడు సొంత ఇల్లు లేదు మీకు, కిరాయిలు ఇంట్లో ఉంటున్నా.
లేదు సార్, అక్కడే రెంటుకుంటా. అదిగో
అంటే మీరు ఎప్పటి నుంచి హైదరాబాద్లో ఉంటున్నారు? ఎప్పటి నుంచి?
నేను ఎప్పటి నుంచి అంటే నా మ్యారేజ్ అయిపోయి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్. మా మామయ్య మా అత్తయ్య వాళ్ళందరూ ఈ గల్లీలోనే రెంటుకున్నారు, ఎవ్వరికి రాలేదండి అసలు.
ఓకే. ఓకే.
ఎంత తాజుపు అందరు అంటారు గల్లీలో, ఏందమ్మా మీకు రాదు.
అంటే లాస్ట్ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి మీరు ఉంటున్నారు. అప్పటి నుంచి దాదాపు
ఓటేస్తున్నాము మా పిల్లలతో సహా. ఇప్పుడు ఐదు ఓట్లు మా ఇంట్లో నుంచే మారి ఉంటాయి సార్.
దాదాపు ఆరు ఆరు ప్రభుత్వాలు మారి ఉంటాయి, ఆరు సార్లు ముఖ్యమంత్రులు మారుంటారు. సో చాలామంది కూడా మేము ఇల్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాం అని చెప్తున్నారు.
ఎప్పుడైనా
మీకు ఈ ఇన్ని సంవత్సరాలు ఒక్కసారి కూడా రాలేదా?
రాలేదు సార్, అస్సలు రాలేదు. మీరు
మీరు ఇప్పుడు ఓట్లు వచ్చినప్పుడు, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు సార్ మేము ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం, ఆహా ఇన్ని ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం, మాకు ఒక ఎందుకు ఇవ్వట్లేదని మీరు ప్రశ్నించారా?
ఖాళీ మీరు సుదర్శన్ అన్నకు అనుకుంటే కూడా అడిగాం సార్, ఎప్పుడన్నా ఓట్ల గురించి సార్లు వస్తారు కదా అందరూ, సార్ ఎందుకు వస్తుందమ్మా తప్పకుండా ఈసారి అలాగంటారు.
సో ఇప్పుడైనా నమ్మకం ఉందా ఇందిరమ్మ ఇల్లు వస్తుంది నమ్మకం ఉందా?
నమ్మకం ఇంకేముంటుంది సార్, మీరు ఒకసారి చెప్పండి అమ్మవారి ముంగల అంతే ఈజీగా తీసేసుకున్నాం అనమాట. ఇలాగే అంటారు కదా, రాదు ఇంకా అలాగే అనుకున్నాం సార్. ఇంకా
సో మీకు రేషన్ కార్డు ఉంది, బియ్యం సక్రమంగా వస్తుందా?
అదిగో సార్ సక్రమంగా అతను ఇస్తాడు. ఆయన ఆయనకు అడిగితే కూడా వీళ్ళు ఎన్నేండ్లు అంటే కూడా మా మామయ్య ఇక్కడే ఫోటోలు కట్టేవాడు.
ఓకే. మీకు ఒకటి ఫ్రీ బస్ అని ఇచ్చిండు మహిళలకి, ఇది మంచిదేనా కాదా?
మంచిదే సార్, కాకపోతే కూడా కొన్ని ప్రాబ్లమ్స్ చేస్తున్నారు ఆడపిల్లలు, దొంగతనాలు అంట, అది వేస్ట్గా యూజ్ చేసుకుంటున్నారు కదా సార్.
అంటే మనకు అవసరం ఉంటే బస్సులు ప్రయాణించాలి.
బస్సులు పోవాలి కానీ వేస్ట్గా కూడా పోయి దొంగతనాలకు కూడా ఎగబడ్డారంట. అది ఎక్కడ న్యాయం? అది బి బాగలేదు. బాగుంది ఒక టైం. ఇప్పుడు మాలాంటి బీద వాళ్ళకి మా ఆయన షోరూంలో చేస్తాడు జాబ్, డ్రైవర్గా.
ఓకే.
ఇప్పుడు మేము చేసుకొని బతుకుతున్నాం. మాకు ఇల్లు లేదు, ఆస్తి లేదు. మా ఆయనకు పదహా పదిహేను వేల జీతమే, షోరూంలో చేస్తాడు తాను.
ఓకే. మీ పిల్లలు చదువుతున్నారా?
చదివారికి వెళ్ళిపోయారు సార్, చేసాము.
పెళ్ళిళ్ళు అయిపోయినా వెళ్ళిపోయారు. సో మీరు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. అప్పట్లో టీడీపీ పాలన చూసిర్రు, కాంగ్రెస్ పాలన చూసిర్రు, మన పదేళ్ళు బీఆర్ఎస్ పాలన చూసిర్రు.
నాకు నేను వచ్చింది నేను తిన్నానంటే బాగుంది సార్.
సో ఎట్లా ఉంది, ఎవరి పాలన బాగుంది మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎవరిదైనా బీదోళ్ళకు వాళ్ళు మంచి చేస్తే నేను తిన్నదంటే సార్, నాకు సారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యాస్ ఒక్కటే నేను తిన్నా గవర్నమెంట్ నుంచి. అంటే ఇప్పటి వరకు నేనేం తినలేదు సార్.
ఓకే.
మీరు చెక్ చేసినా నా ఇంట్లో నాకే మేము రెంట్కున్నాము, రెంట్ కూడా కడతా సార్.
ఉజ్వల కనెక్షన్స్ అప్పుడు వచ్చాయి మహిళా సంఘం.
మా ఆయన అయితే ఇల్లు గల ఆయన మొన్న కూడా అడిగాం సార్, మాత రెంట్ తీసుకుంటున్నారు అంటే తక్కువ తీసుకుంటున్నానమ్మ మీ దగ్గర అన్నాడు. తక్కువ తీసుకుంటున్నా కదా అంటే సరే సార్ ఇంత తక్కువలో కూడా
సో మీరు ఫైనల్గా ఒకటి కోరుకుంటున్నారు, ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నప్పుడు దయచేసి మాకు ఒక ఇల్లు ఇవ్వండి, ముప్పై ఏళ్ళ నుంచి రెంట్లో ఉంటున్నాం, అదేగా మీరు అడగాల్సింది?
ఏ అడుగుతాం, అలాగే అడుగుతున్నాం సార్.
అదే చెప్ప అడగండి.
మాకు మాత్రం ఇల్లు ఇవ్వండి సార్, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం మేము. ఓ మా అత్తయ్య, మా మామయ్య, మా ఫ్యామిలీ, ఆడపడుచు అందరు మా ఓట్లు పడతాయి సార్. మా ఇంటి మా ఐదు ఓట్లు, నా ముగ్గురు పిల్లలు, నాది, నా భర్తది. ఎప్పటికి మేము వేస్తాం సార్ ఓటు. ఈరోజు ఏ ఊర్లు ఉన్నా కానీ ఓటు కోసమన్నా మేము ఇంటికి వస్తాం తప్పకుండా. మాకు మా బీద వాళ్ళకి మాకు ఏదన్నా సాయం చేసి మాకు అయ్యేటట్టుగా చూడండి సార్ అసలు.